బ్రేకింగ్ లో చూస్తున్నాం. మూసీ పరివాహక ప్రాంతాల్లోని నిర్మాణాల కూల్చివేత పనులు మొదలుపెట్టారు. చాదర్ఘాట్ సమీపంలో ఉన్న మూసానగర్, రసూల్పుర, శంకర్ నగర్ మూసీ పరివాహక ప్రాంతాల్లోని నదీ గర్భంలో మార్కింగ్ చేసిన ఇళ్లను కూల్చివేస్తున్నారు. నిర్వాసితులను చంచల్గూడలోని ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఆ గుడిసెల్లోకి తరలిస్తున్నారు. ఇక నిర్వాసిత బాధిత కుటుంబాల కోసం జేసీబీలతో కాకుండా మొదట పాక్షికంగా కూల్చివేతలు చేపడుతున్నారు. సుమారు వందకు పైగా కుటుంబాలను ఖాళీ చేయించారు. కూలీల సహాయంతో నిర్మాణాలు కూల్చివేస్తున్నారు సిబ్బంది. ఇక ఆ తర్వాత పూర్తి స్థాయిలో చేపట్టనున్నారు కూల్చివేతలు. ఇళ్లలో డోర్స్, ఇతర పరికరాలు అవసరమైన వాటిని బాధితులకు ఉపయోగపడే విధంగా కూల్చివేతలు చేపడుతున్నారు.
కొట్టన్నా కొంచెం కొట్టు, కొంచెం కొట్టు.
Yes, H M T V on screen exclusive live visuals చూస్తూ ఉన్నాం. మూసీ పరివాహక ప్రాంతాల్లోని నిర్మాణాలు కూల్చివేత పనులు మొదలుపెట్టారు. చాదర్ఘాట్ సమీపంలో ఉన్నటువంటి మూసానగర్, రసూల్పుర, శంకర్ నగర్ మూసీ పరివాహక ప్రాంతాల్లోని నదీ గర్భంలో మార్కింగ్ చేసిన ఇళ్లను కూల్చివేస్తున్నారు. లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ ఆర్కే సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, మొన్న కొన్ని మార్కింగ్స్ చేపట్టారు, రెడ్ కలర్ మార్క్స్. ఆ ప్లేస్ లో అంటే ఆ మార్కింగ్ చేసిన వాటన్నింటినీ కూల్చివేతలు మొదలు పెట్టారు అంటున్నారు. ఆర్కే, వినబడుతోందా?
ఎస్, మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నిర్మాణాలన్నీ కూడా కూల్చివేయడం మొదలుపెట్టారు అధికారులు. మరింత అదనపు సమాచారం ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ ఆర్కే సిద్ధంగా ఉన్నారు అందించడానికి. ఆర్కే, ఏం జరుగుతోంది? ఆల్రెడీ మొన్న రెడ్ మార్క్స్ చేసిన ప్లేస్లో ఉన్న ఆ కూల్చివేత పనులు మొదలు పెట్టారంటున్నారు.
రమణబాబు, ఏదైతే మూసీ పరిధిలోని వచ్చే ఈ శంకర్ నగర్ ఏదైతే ఉందో శంకర్ నగర్ తో పాటు మరొక కాలనీలో ఇప్పటికే ఏదైతే రెవెన్యూ అధికారులు కూల్చివేతల ప్రక్రియ అయితే ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా వాస్తవానికి అందరూ కూడా హైడ్రా కూల్చివేతలు ప్రారంభించిందని అనుకున్నప్పుడు కూడా హైడ్రాకి ఏమాత్రం సంబంధం లేదంటూ కూడా స్పష్టతనివ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఆ పది పదిన్నర గంటలకి ఈ కూల్చివేతల ప్రక్రియను అయితే ప్రారంభించడం జరిగింది. వాస్తవానికి దాదాపుగా వంద కుటుంబాలు తాము స్వచ్ఛందంగా అక్కడికి వెళ్ళడానికి ఏదైతే ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో వాటికి వెళ్ళడానికి తాము సిద్ధంగా ఉన్నామంటూ కూడా చెప్పిన నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా ఈ రోజు ఇక్కడ ఇప్పటికీ వాళ్ళంతా కూడా ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇక తాజాగా అక్కడ ఏవైతే ఇల్లులు ఖాళీ చేసిన ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చివేతల ప్రక్రియ అయితే ప్రారంభించడం జరిగింది. ఆర్బిఎక్స్ అంటే ఏవైతే రెడ్ ఈ లోపల ఉంటాయి అంటే మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించి ఉంటుందో ఆ ఆ ప్రాంతాలకు సంబంధించిన ఆ ఇళ్లను మాత్రం ఇప్పుడు కూల్చేస్తున్నారు. దాదాపుగా నలభై ఏడు ఇళ్లను ఇప్పుడు కూల్చివేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అంటే ఇల్లు మొత్తాన్ని ఒకేసారి కూల్చకుండా ప్రస్తుతం పాక్షికంగా కూల్చివేయబోతున్నారు. తర్వాత పూర్తి స్థాయిలో ఈ ఇళ్లను మొత్తం కూడా మొత్తాన్ని కూడా కూల్చివేయడానికి సిద్ధంగా ఉన్నట్టు అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే నలభై ఏడు ఇళ్లను అయితే కూల్చివేయబోతున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించిన పనులు అయితే ప్రారంభమయ్యాయి. రమణ బాబు,
ఓకే ఆర్కే, అంటే ఇప్పుడు ఈ కూల్చివేతలకు సంబంధించి ఎవరు వ్యతిరేకించట్లేదు. అండ్ మొన్న అయితే ఈ రెడ్ మార్కింగ్ చేసిన టైంలో వాళ్ళంతా కూడా నిరసన వ్యక్తం చేసిన సందర్భం మనం చూసాం.
రమణబాబు ఇక్కడ నిరసన వ్యక్తం చేసిన వాళ్ళు యాక్టివ్ గా ఉన్నారు. కాకపోతే వీళ్ళు ఎవరైతే అంటే ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కొంతమంది ఇక్కడికి అధికారులు వచ్చి ఈ నలభై ఏడు ఇళ్లకు సంబంధించిన వాళ్ళని ఒప్పించడం జరిగింది. వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటే అదే సమయంలో ఎక్కడ కేటాయిస్తాము అనేది కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ముందుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ వద్ద తీసుకెళ్లి ఈ విధంగా ఉంటుందని కూడా చూపించడం జరిగింది. మరోవైపు ఈ మూసీ రివర్ బెడ్ ఏదైతుందో ఈ రివర్ బెడ్ లో ఉండడం వల్ల అనేక సమస్యలు కూడా తలెత్తున్నాయి. ముఖ్యంగా ఎక్కువ వర్షపాత పైన నమోదైన సమయంలో మీరంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇకపైన అలాంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఉండడం కోసమే ఇలాంటి ఏర్పాట్లు చేశామంటూ కూడా అధికారులు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళంతా కూడా వెళ్ళడానికి అంగీకరించారు. అలా వెళ్ళిన వాళ్ళ సంబంధించిన ఇల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ప్రస్తుతానికైతే తొలగిస్తున్నారు. దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా మార్కింగ్ చేసినప్పటికీ కూడా పెద్ద ఎత్తున స్థానికుల నుంచి తీవ్ర నిరసన అయితే ఎదుర్కొన్నారు. ప్రస్తుతానికి ఈ చాదర్ఘాట్ ప్రాంతంలోని ఈ రెండు కాలనీల్లో కూడా చాలా మంది పెద్ద ఎత్తున అందరూ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వెళ్ళడానికి అంగీకరించడంతో ప్రస్తుతానికి ఆ ఇళ్లను మాత్రమే తొలగించడం జరుగుతుంది. Ramana Babu.
Okay, thank you R K.